Locker locker తెచ్చిందండి. Where my briefcase? Manager!
It's impossible అండి. లాకర్ లో పెట్టిన briefcase how can it miss అండి?
ఆన్సర్ చెప్పాల్సింది మీరు. You have that responsibility, okay?
It's impossible అండి. ఇక్కడ ఎప్పుడు అలా జరగలేదండి.
ఇప్పుడు జరిగింది కదరా, కళ్ళు దుబ్బాయా? లుక్, నా ఫ్లైట్ ఇంకా వన్ అవర్ టైం ఉంది. నా బ్రీఫ్ కేస్ లేకుండా నేను వెళ్ళాను. అది జస్ట్ బ్రీఫ్ కేస్ కాదు, అది నా life. I want my life back.
It's impossible అండి. You are very emotional అండి. I like emotions అండి. ఈ సూట్ లో మీతో పాటు ఇంకెవరన్నా ఉన్నారండి?
మీరున్నారు కదా నన్ను దొబ్బటానికి.
It's impossible అండి. What is that language అండి? We will expect respect అండి. మీరు సెట్ చేసిన password how can we know అండి? కింద సీసీ ఫుటేజ్ చూసాం కదండి. మీరు తప్ప ఇంకెవరు ఎంటర్ అవ్వలేదు కదండి. Then how can it miss అండి?
నో నో నో, ఇందులో ఏదో మోసం ఉంది. ఇంతకు ముందు నేను బ్రీఫ్ కేసుతో పాటు రూమ్ లోకి వచ్చిన ఫుటేజ్ ఏది?
అసలు మీరు బ్రీఫ్ కేస్ తెచ్చారా అండి?
హే హే, ఏం మాట్లాడుతున్నారు నువ్వు?
Sorry, we are helpless.
Shut up. పోలీస్కి చెప్పి అందరు లోపలతో ఇస్తాను. I just want my briefcase back, that's it.
ముందు బిల్లు కట్టండి, తర్వాత కేసు పెట్టండి. Ten thousand
I I just lost my.
cash or card? Thanks అండి.
అసలు లాకర్ ఎలా తెరిచారు? కీ నా దగ్గర ఉంది కదా, అసలు ఏం జరిగింది? నాకేం అర్థం కావట్లేదు. Damn it.
శృతి, ఆ బాబ్జీ గాడి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే. ఆ వెంకట్ గారు ఫోర్ జీరో ఫైవ్ జీరోలో ఉన్నాడంట. కాసేపట్లో హవాలా జరగబోతుంది.
ఆ నా కొడుకు రాని నాలుగు తన్ని డబ్బులు తీసుకుందాం.
నో, అది బ్లాక్ మనీ, బయట ఎవరికి తెలియకూడదు. పైగా హోటల్ మొత్తం సెక్యూరిటీ చాలా టైట్ గా ఉంది. సీసీ కెమెరాస్ కి తెలియకుండా వాడి దగ్గర నుంచి డబ్బు కొట్టేయాలి.
అదెలా?
విజ్జు, నువ్వు వెళ్ళి త్రీ జీరో ఫైవ్ జీరో గానీ ఫైవ్ జీరో ఫైవ్ జీరో గానీ రూమ్ బుక్ చేయి.
త్రీ జీరో ఫైవ్ జీరో కానీ ఫైవ్ జీరో ఫైవ్ జీరో కానీ ఇస్తారా?
Three zero five zero available.
Okay, thank you అండి.
కాటం, హోటల్ లిఫ్ట్ ని నీ కంట్రోల్లోకి తీసుకో. విజ్జు, వెంకట్ లిఫ్ట్ లోకి ఎంటర్ అవ్వక ముందే రూమ్ కి మార్చే. వెంకట్ ఫోర్త్ ఫ్లోర్ నొక్కుతాడు. కాటం, నువ్వు థర్డ్ ఫ్లోర్ లో ఆపు.
ఆపు.
వెంకట్ ఫోర్త్ ఫ్లోర్ అనుకుని థర్డ్ ఫ్లోర్ లోకి ఎంటర్ అవ్వాలి.
వాడి రూమ్ అనుకొని మనం సెట్ చేసిన రూమ్ లోకి ఎంటర్ అవుతాడు. నేను వెంకట్ని కిందకి రప్పిస్తాను.
Hello
Good evening, Mister Venkateshwar Rao. There is Mister Babji waiting for you at the reception.
Babji పైకి రమ్మను.
Oh, sorry, sir. Guests are not allowed to the room.
No problem, I'm coming.
మీరు అదే టైంలో వెళ్ళి బ్రీఫ్ కేస్ తెచ్చేయండి.
ఎప్పటికైనా ఎప్పటికైనా తప్పదురా ఈ దొంగాట. దొంగ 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 పోలీస్ దొంగాట, ఇంటా బయట లబలబలాడే ఉడుకుడు కాటే దొంగాట, ఆగని అందరి ఆడక తప్పని అక్కరమయ్యి దొంగాట, ఉడుకులు పరుగులు దొరకలు పెట్టే మట్టే సాయి దొంగాట.
చెప్పు భయ్యా.
ఏక్ minute. One
One
two three మళ్ళీ త్రీ.
two three త్రీ.
పైసా కోసం దొంగాట, ఫైదా కోసం దొంగాట, ఎవ్రీబడి ఊగిపోయే తీరు మరే దొంగాట, ఇంటా బయట ఊరు వడ యాడ చూడు దొంగాట, mid night early morning every time దొంగాట, జిందగీలో ఎవటి కాడే ఆడుకునే దొంగాట, అందరిలో నాకే మాకే షురువు చేసే దొంగాట.
Manager!
Thanks. నీ దగ్గర నుంచి డబ్బు ఎలా తీసుకోవాలా అని ఆలోచిస్తుంటే బై గాడ్స్ గ్రేస్ నువ్వే ఇచ్చేసావు. ఇందాకేంటి అలా మాట్లాడావు? అప్పటికే ఇచ్చేసావుగా. నేనేమో నీకు thanks చెప్దా అని వస్తే నువ్వు ఏదేదో మాట్లాడేశావు. నువ్వు చెప్పింది ఒక్కటి మాత్రం కరెక్ట్. సినిమా వాళ్ళం స్క్రీన్ ప్లేకి పడిపోతాం.
స్క్రీన్ ప్లేతోనే పడేస్తా. పాపం, పుట్టుకలోనే నీతి లేదని తెగ ఫీల్ అయిపోయావు. చావు పుట్టుకల్లో సైన్స్ ఉంటుందిరా, నీతి బతుకులో ఉండాలి. నాకిష్టం కాబట్టి ప్రేమించానా? నిజమే, ప్రేమ ఇష్టానికే పుడుతుంది. ప్రేమంటే దానికోసం నిన్ను నువ్వు వదులుకోవడంరా. అది నీకు అర్థం కాదు. నీకోసం నువ్వు అందరినీ వదిలేసుకున్నావుగా, నిజంగా అనాథమైపోయావు. జాలేస్తుంది.
సార్, మీ బిల్ బ్యాలెన్స్ ఉంది సార్.
What nonsense! ఇంత బిల్ ఏంటి? నేను తాగిన కాఫీయే.
ఆవిడ బిల్ కూడా మీ అకౌంట్లోనే వేయమన్నారు కదా సార్.
పంది మాంసం మస్తు ఉంది తమ్ముడు.
Thanks రా మామ, పార్టీ మాత్రం అదిరిపోయింది. రేయ్, నేను అన్ని ఐటమ్స్ ఒకేసారి ఆర్డర్ ఇచ్చారా, తను ఒకే ఐటమ్ అన్ని సార్లు ఆర్డర్ ఇచ్చాడు.
Thank you sir.
అయ్యా, ఇప్పుడేం చేస్తావు? నువ్వు అడుక్కుంటే ఎవరు రూపాయి కూడా వెయ్యరే. <laughs> సర్లే, మళ్ళీ నేనే ఇస్తా. Good catch. దీని అవసరం నీకు ఇంకా ఉంది, ఉంచు. రే, ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకో. మనీ, she రెండు ప్రతి మగాడు కోరుకుంటాడు. మనీ ఎదవల దగ్గర కూడా ఉంటుంది, షీ మనుషుల దగ్గర మాత్రమే ఉంటుంది. మనుషుల అమ్మారు రెండు నీ దగ్గర ఉంటాయి.
అసలు వాళ్ళు ఎలా కొట్టేశారు బ్రీఫ్ కేసుని? ఎలా? I can't believe it.
Babu cigarette. Venkateswararao Venkateswararao Dubai Dubai అన్నారు, ఫ్లైట్కి ఇంకా టైం కాలేదా?
నా టైం ఇంకా రాలేదు.
రాదులేండి, it's impossible.
Idiot.
నిజం చెప్తే సిరాకు.
ఎక్కడన్నా పశ్చాత్తాపం ఉంటే మారొచ్చేమో, ఓటమి ఏ మనిషిని మార్చలేదు. వీడు ఓడిపోయాడంతే. ఎంత కడిగినా మురికి మారదు, మళ్ళీ మళ్ళీ పడుతుంది.